Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రధాని మోడీ పర్యటన అంటే దేశ ప్రజలకు, రాష్ట్రాలకు ఉత్కంఠే. ఆయన మాటలు, ప్రసంగం పూర్తిగా దేశ ప్రజలను కట్టిపడేస్తాయి. ఆయన ఉద్వేగంగా మాట్లాడితే స్టేజి కింద ఉన్న వాళ్ళు ఈలలు, చప్పట్లు కొట్టాల్సిందే. కానీ ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. అదేంటంటే ప్రధాని మోడీ కొంత భావోద్వేగానికి గురయ్యారు. తన చిన్ననాటి రోజుల్లో ఆయనకు ఎదురైన వాటిని గుర్తు చేసుకున్నారు. ఎందుకు ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు? అసలు కారణం ఏమిటి? ఇది ఏ రాష్ట్రంలో జరిగింది అనే విషయాలు ఇప్పుడు మీరు చూడాల్సిందే. ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం మహారాష్ట్రలో పర్యటించారు. షోలాపూర్లోని రాయినగర్ హౌసింగ్ సొసైటీలో పీఎం ఆవాస్ యోజన అర్బన్ పథకం కింద కొత్తగా నిర్మించిన పదిహేను వేల ఇళ్లను చేనేత కార్మికులు, విక్రేతలు, పవర్ లూయి కార్మికులు, చెత్త ఏరుకునేవారు, బీడీ కార్మికులు, డ్రైవర్లకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా షోలాపూర్లో ఏర్పాటు చేసిన భారీ సభలో ప్రధాని మాట్లాడుతూ పీఎం ఆవాస్ యోజన పథకం కింద దేశంలోనే అతిపెద్ద సొసైటీ ప్రారంభోత్సవం జరిగిందని అన్నారు. పీఎంఏవై అర్బన్ కింద పూర్తయిన తొంభై వేల ఇళ్లను లబ్ధిదారులకు అందించారు. అనేక మంది జీవితాల్లో పీఎంఏవై అర్బన్ పథకం మంచి ప్రభావాన్ని చూపిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. నిరుపేదలకు అందుబాటు ధరలో ఇల్లు అందించాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. సమాజంలో అట్టడుగునున్న వారి జీవన ప్రమాణాలు పెంపొందించాలన్నదే ప్రభుత్వ చిత్తశుద్ధికి ఈ కార్యక్రమమే నిదర్శనమన్నారు. రాముడి నిజాయితీతో కూడిన పాలన సూత్రాల స్ఫూర్తితో తమ ప్రభుత్వం పనిచేస్తుందని జనవరి ఇరవై రెండున ప్రతి ఒక్కరూ రామజ్యోతిని వెలిగించాలని పిలుపునిచ్చారు. మోడీ అంటే గ్యారెంటీ అని, పూర్తయ్యే గ్యారెంటీ అనే అర్థమని ప్రధాని అన్నారు. ఇచ్చిన హామీలను గౌరవించాలని శ్రీరాముడు బోధించాడని, పేదల సంక్షేమం, వారి సాధికారత కోసం తాము నిర్దేశించుకున్న అన్ని లక్ష్యాలను నెరవేరుస్తున్నామని చెప్పారు ప్రధాని. ఈ క్రమంలో ప్రధాని ప్రసంగిస్తుండగా తన చిన్ననాటి రోజులను గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. స్టేజ్ పైనే కన్నీటి పర్యంతమయ్యారు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని కొంత సమయం తర్వాత ఆయన ప్రసంగించారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. అప్పుడప్పుడు వాటిని తలుచుకుంటే కన్నీళ్లు వస్తాయన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో చిన్ననాటి రోజులు ఓ మధుర జ్ఞాపకాలని, కానీ తన జీవితంలో అనేక కష్టాలు, కన్నీళ్లే ఉన్నాయని అన్నారు. ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఇక్కడి వరకు వచ్చానన్నారు. తన కన్నీటిని ఆపుకుంటూ నేను ఆ ఇళ్లను చూడటానికి వెళ్లానని, చిన్నప్పుడు అలాంటి ఇంట్లో నివసించే అవకాశం ఉంటే బాగుండేదన్నారు. వేలాది కుటుంబాల కలలు నెరవేరాయని చూసినప్పుడు తృప్తిగా అనిపిస్తుందన్నారు. వారి ఆశీస్సులే నాకు పెద్ద ఆస్తి అని ప్రధాని మోడీ అన్నారు.
ये चीजें देखता हूं, मन को इतना संतोष होता है। इन हजारों परिवारों के सपने जब साकार होते हैं तो उनके आशीर्वाद मेरी सबसे बड़ी पूंजी होते हैं।